హాయ్ అండి, welcome to my channel. అందరికీ ముందుగా హోలీ పండుగ శుభాకాంక్షలు. హోలీ అంటున్నారు, ఇక్కడ మేమంతా ఏం చేస్తున్నామని అనుకుంటున్నారా? హోలీ అంటే కలర్స్ వేసుకోవాలి కదా, రకరకాల కలర్స్తో సరదాగా ఆటలు ఆడుకోవాలి కదా అని అనుకుంటున్నారు కదా. కానీ హోలీ పండుగ ముందు రోజు కామదహనం అనే పూజ అయితే జరుగుతుందండి. ఆ పూజలో మనం ఒక వస్తువునైతే వేస్తూ ఉంటాము. అది ఏంటి అనేది చాలామందికి తెలియదు. ఆ కామదహనం పూజకి ఏం వాడతారు అనేది తెలియజేయటం కోసం ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఒక నల్లటి చిన్న క్లాత్ బ్లౌజ్ పీస్ లాంటిది తీసుకొని దాంట్లో ఎండుమిర్చి ముక్క, కొద్దిగా దొడ్డు ఉప్పు, బెల్లం, కుడక ముక్క, బొగ్గు, అలాగే జీడి ఇవన్నీ వేసి ఈ నల్లని క్లాత్ని చిన్న మూటలాగా కట్టేస్తారండి. ఈ కట్టేసి సాయంత్రం కామదహనం పూజ జరిగేటప్పుడు అయ్యవారు పూజ చేసి ఒక మంత్రాన్ని అయితే చెప్తారు. ఆ మంత్రాన్ని 11 సార్లు చదువుకొని ఇప్పుడు మేమంతా రెడీ చేసిన ఇవి ఉన్నాయి కదా, ఇవి మన చుట్టూ దిష్టి తీసుకొని అది కామదహనం అగ్నులైతే వేసేస్తారు. నాకు ఈవినింగ్ వీలుంటే లైవ్ చేయటానికి అయితే ట్రై చేస్తానండి, లేదంటే వీడియో తీసి అప్లోడ్ అయితే చేస్తాను. మీరు కూడా తెలుసుకుంటారని ఈ వీడియోని అయితే నేను షేర్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ subscribe my channel.